Hi viewers, నేనేదో జ్యోతిష్యుని కాదు, నాకు అంతా తెలుసు, భవిష్యత్తు చెప్తాను అని ఓవర్ యాక్షన్ నేను చేయను. కానీ బంగారం విషయంలో నా అనాలిసిస్, నా అబ్జర్వేషన్ తప్పుగాల. ఎందుకంటే ఛాన్స్ దొరికితే చాలు రేటు పెంచడం రెడీగా ఉన్నారు ఈ బంగారం బ్యాచ్. ఇదిగో ఈరోజు మార్కెట్ వచ్చేసి కొంచెం డౌన్ అయింది. నిఫ్టీ వచ్చేసి రెండు వందల పాయింట్లు, సెన్సెక్స్ వచ్చేసి ఏడు వందల పాయింట్లు సంథింగ్ అంత, ఏడు వందల ఆరు వందల పాయింట్లు. నేను ఎక్కువ నిఫ్టీ ఫాలో అవుతుంటే నాకు అది మైండ్లో ఉండిపోయింది. సో పాయింట్ ఏంటి, ఈరోజు మార్కెట్లు పడిపోయింది. Then ఇంకేముంది, మార్కెట్లు పడ్డాయంటే బంగారం సైడ్ ఇన్వెస్ట్మెంట్ పెడతారు కదా అన్నట్టు ఛాన్స్ దొరికిందిరా అన్నట్టు పెంచేశారు. వాస్తవానికి బులియన్ మార్కెట్లు అదంతా కానీ, బట్ వీళ్ళు ఏం చేస్తారంటే రెగ్యులర్గా ఉన్నటువంటి రియల్ మార్కెట్లో వీళ్ళు పెంచేస్తా పోతూ ఉంటారు. మొన్న మధ్య మనం మాట్లాడుకున్నాం, New York multi com multi commodity exchange, తర్వాత లండన్ కమోడిటీ ఎక్స్చేంజ్, ఇక్కడ బాబు ధరలు నిర్ణయించేది అని. బట్ మన దగ్గర వాళ్ళు ఏం చేస్తారు, ఇంక వీళ్ళదొక లెక్క అనుకోండి. ఆ ప్రభుత్వం ఎప్పుడైతే వాళ్ళు దగ్గరుండి చూసి రేట్లు నిర్ణయిస్తారో అప్పటి వరకు ఈ బంగారానికి సంబంధించి వాళ్ళు చేసే గ్యాంబ్లు మనం తట్టుకోలేం. దాన్ని ఏం చేయాలి, ఇంకా మనం నేను చెప్పినట్టు ఇదిగో ఈ రేటుకు తగ్గితే కొనుక్కుందాం, ఇదిగో ఈ రేటుకు పెరుగుతుందంటే కొనేద్దాం అన్నట్టు మీరు ఫిక్స్ అవ్వండి. ఈరోజు భారీగానే పెరిగాయి. పదిహేను రూపాయలు తగ్గని భారీగా తగ్గిందని, వెయ్యి పెరిగినా సరే జస్ట్ పెరిగిందని రాసులు ఉన్నారే మారాలి. ఇప్పుడు పాయింట్కి వస్తున్నా. ఇరవై నాలుగు క్యారెట్లు బిస్కెట్ గోల్డ్ పది వందల నలభై రూపాయలు పెరిగిందండి. ఎంతకి? పది గ్రాములకి. Then అప్పుడు ఇంకా వంద గ్రాములు కేజీలు అప్పుడు చూసుకోండి ఇంక ఎన్ని వేలు పెరిగినట్టు. Then అప్పుడు ఎంత అయింది పది గ్రాములు? డెబ్బై ఒక వెయ్యి ఆరు వందల ఇరవై. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఈరోజు మార్కెట్లో డెబ్బై ఒక వెయ్యి ఆరు వందల ఇరవై ఉంది. ఇరవై రెండు క్యారెట్లు ఆర్నమెంట్ గోల్డ్ తొమ్మిది వందల యాభై రూపాయలు పెరిగింది. Then rate ఎంత ఉంది అంటే అరవై ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలు ఉంది. అరవై ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలు. ఇక వెండి వచ్చేటప్పటికి వెయ్యి రూపాయలు పెరిగింది. ఈ వెండి వచ్చేసి ఒక్క మార్కెట్లో ఒకలాగా ఉండేది. మన దగ్గర ఎందుకు వెండి ఎక్కువ ఉండేది మన తెలుగు మార్కెట్లో ఎనభై ఎనిమిది వేల ఐదు వందలు ఉంది మన దగ్గర. ఓవరాల్ చూసుకుంటున్నప్పుడేమో ఎనభై మూడు వేల ఐదు వందలు ఉంది కొన్ని చోట్ల, కొన్ని చోట్ల ఎనభై ఐదు లైక్ ఈ వేలో ఉంది. సో మన దగ్గర కూడా కొంతమంది ఏం చేస్తారంటే వెండికి సంబంధించి వాళ్ళు చెన్నైని ఫాలో అవుతామో, బెంగళూరుని ఫాలో అవుతామో, ముంబైని ఫాలో అవుతామో, ఢిల్లీని ఫాలో అవుతూ ఉంటారు. ఆ వేలో ఒక షాప్లో వెండి ఒకలాగా, ఇంకో షాప్లో వెండి ఇంకోలాగా ఉండేది. అందుకే డబ్బులు ఊరికే రావు, మూడు షాపులు తిరగండి అని పెద్ద అని చెప్తాడు కదా. ఆ వేలో బంగారం కానీ వెండి కానీ కొనేటప్పుడు కొన్ని షాపులకు సంబంధించి వ్యత్యాసం అనేది ఉంటుంది, అది చూసుకోండి. సో ఇప్పుడైతే బంగారం పెరిగింది. మరలా చెప్తున్నా, బంగారం పెరిగిద్ది తప్ప తగ్గద్దు. మీరు ఇకనైనా ఓ రేటు పెట్టుకోండి, ఆ రేటుకు వచ్చిందంటే కొనుక్కోండి, అది తగ్గటమైనా పెరగటమైనా. మరలా చెప్తున్నా, రానున్న రోజుల్లో కూడా బంగారం పెరిగిద్ది తప్ప తగ్గదు. ఒకవేళ తగ్గినా అరవై వేలకు మించి తగ్గదు. పెరిగిందిరే అంటే ఈజీగా ఎనభై దాటేసిద్ది ఇంకో నెల రెండు నెలల్లో కూడా.